Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మీ ప్రార్థన బట్టి మేము కూడా బాగానే ఉన్నాం. బైబిల్ గ్రంథంలో గనక మనకు చూస్తే దావీదు గొలియాతు ఈ సంగతి, ఈ సందర్భం ప్రతి ఒక్కరికి తెలుసు. అదేమిటంటే, గొలియాతు ఇస్రాయేల్ జనం మీదకి ప్రతిరోజు ఉదయం సాయంత్రం వస్తూ ఉండగా ఇస్రాయేల్ సైన్యం ఏమి చేయలేని పరిస్థితిలో అతనన్న మాటలకు వీళ్ళు మౌనంగా ఉండి ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే వీరు శత్రువైన గొలియాతుని తమ దృష్టిలో చాలా పెద్దవాడిగా చూశారు. ఎందుకంటే మనలో అంతటి యోధుడు లేరు, మనం అతడితో యుద్ధం చేయలేము గనుక అతడు మనకంటే బలము కలిగిన వాడు, ఎత్తు కలిగిన వాడని ఈ ఇస్రాయేల్ సైన్యం మౌనంగా ఉన్నారు. అయితే ఒకానొక రోజు దావీదు కూడా తన అన్నలను చూడటానికి వచ్చినప్పుడు అదే సందర్భంలో గొలియాతు కూడా వస్తాడు. గొలియాతు వచ్చి అతననే మాటలు ఈ దావీదు చెవున వినపడ్డాయి. అతని మాటలు విని దావీదు రోషం కలిగిన వాడై, అయితే ఇతన్ని చంపినందుకు నాకేమి ఇస్తారని దావీదు అడిగినప్పుడు వారిలో కొంతమంది అతన్ని చంపినందుకు రాజు తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాడని తెలియజేశారు. అయితే ఈ సందర్భం మనందరికీ తెలుసు. విషయం ఏంటంటే, ఇశ్రాయేలు సైన్యం గొలియాతుని తన దృష్టిలో గొప్పవాడిగా చూశారు, ఎక్కువ బలం కలిగిన వాడిగా చూశారు. అయితే దావీదు తన దృష్టిలో తన దృష్టిలో గొలియాతుని చిన్నవాడిగా చూశారు. ఎందుకంటే దావీదు కంటే శక్తి కలిగిన వాడు నా దేవుడు, దావీదు కంటే బలం కలిగిన వాడు నా దేవుడు అని గొలియాతుని చిన్నవాడిగా చూశాడు. దేవుణ్ణి తన దృష్టిలో గొప్పవాడిగా చూశాడు. కనుక ఆ రోజు దావీదు దేవుని బలము చేత శత్రువైన గొలియాతుని చంపాడు. ఈ మాటలు ఎందుకు చెప్పానంటే, మనం కూడా మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని కానీ, ప్రతి శోధన కానీ, ప్రతి రోగాన్ని బట్టి మనం ఏమనుకున్నామంటే, ఈ రోగం పెద్దది, దీని నుంచి నేను బాగుపడను, ఈ సమస్య పెద్దది, దీని నుంచి నేను విడుదల పొందను అని చాలామంది తమకు కలిగిన వాటిని ఉన్నత స్థితిలో పెద్దవిగా చూస్తూ ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలంటే, దానికంటే పెద్దవాడు, గొప్పవాడు, శక్తివంతుడు, స్వస్థపరచడానికి దేవుడు, దేవుడైన యెహోవా మనకున్నాడు.
ఆయన చూసి మనం మనకు కలిగిన సమస్యని చిన్నదానిగా చూడాలి. ఎప్పుడైతే అట్లా మనం చూస్తామో దేవుడి మీద మనం ఆధారపడతాం కనుక దేవుడు మనల్ని సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహిస్తాడు. ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఏదో సమస్య, ఏదో ఇబ్బంది, దేనిపైన బాధపడని మానవుడు అంటూ ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళకి కలిగిన సమస్యలను బట్టి, శోధనను బట్టి అవి పెద్దవిగా చూస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, నీకు కలిగిన నీకు కలిగిన సమస్య దేవుని దృష్టిలో చూడు, అది చాలా చిన్నది. దేవుడు దాన్ని స్వస్థపరుస్తాడు. నీకు పెద్దదానిలాగా కనపడినా, పెద్ద రోగంలాగా కనపడినా, పెద్ద అప్పుగా కనపడినా అది నీ దృష్టిలో, అయితే దేవుని దృష్టిలో అది చాలా చిన్నది కనుక నీకు కలిగిన ప్రతి పరిస్థితిని దేవుని దృష్టిలో చూడు, దేవుడి మీద ఆధారపడు, ఆయన నీకు కార్యం చేస్తాడు. నువ్వు ఎదుర్కొన్న ఏ పరిస్థితినైనా ఆయన దాని నుంచి నిన్ను తప్పించగలడు. కనుక నువ్వు దావీదులాగా దేవుడి మీద ఆధారపడు, జయాన్ని దేవునికి అనుగ్రహిస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise Lord.